హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఇది Tuesday Vlog అనమాట. చెప్పాను కదా ఈ వీక్ అంతా కూడా వ్లాగ్స్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సో మీరు చేంజ్ చూద్దాం. ఒక్కొక్క వ్లాగ్కి నాకు మ్యాక్సిమం ట్వంటీ థర్టీ సిక్స్టీ ఇంతే వ్యూస్ వస్తాయి, అంతకంటే ఎక్కువ ఏం రావు. సో వీక్ అంతా పోస్ట్ చేస్తే ఎన్ని వ్యూస్ వస్తాయో చూద్దామని చెప్పేసి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వ్లాగ్స్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా టైం వచ్చి క్వార్టర్ టు సిక్స్ కావస్తుంది. మెయిన్గా అయితే ఈ వ్లాగ్లో ఏ డే ఇన్ my life అనే అని చెప్పేసి, ఏ డే ఇన్ my life అని చెప్పి ప్రతిరోజు డే ఎలా ఉంటుందని చెప్పేసి మెయిన్గా Tuesday వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. Most probably five to six మధ్యలో నేనైతే లేస్తానండి. ఇంకా లేచిన వెంటనే ముందైతే కిచెన్లోకి వచ్చి పాలు పెట్టడము, బియ్యం కడగడం ఇవన్నీ పనులు చేసుకుంటాను. ఆల్రెడీ డే బిఫోర్ నైటే నేను కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి అవన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెడతాను. చల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం నార్మల్ టెంపరేచర్కి వస్తాయి అని చెప్పేసి. ఇంకా నేను లేచే టైంకి పాలు అతనైతే ఇంకా రాలేదు. ఈ మధ్యన పాలు కొద్దిగా లేట్ వస్తున్నాయి. సో అందుకనే గిన్నె అలా పెట్టేసి ఇంకా ముందైతే ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నాను. అలాగే లేచేటప్పుడు నేను మనసులో అనుకుంటాను అనమాట, ఈరోజు ఏం కర్రీ చేద్దామని కూరగాయలు కట్ చేసుకున్నాను, ఏం టిఫిన్ ప్రిపేర్ చేద్దామని కోరి పెట్టుకున్నాను అని చెప్పేసి. ఓకే ఇది ఇది కదా, ఒక ఐదు నిమిషాలు పండుకున్నా ఏం కాదు అని చెప్పి అలా ఫైవ్కి అలారం పెట్టుకొని five five thirty five forty five అలా లేస్తాను అనమాట. ఇంకా సో Tuesday మెనూలో అయితే మినపప్పుతో గ్యారెలు చేశాను, అలాగే టమాటా బెండకాయ కర్రీ చేశాను. ఏ రెసిపీని కూడా నేను ఈ వ్లాగ్లో ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ మాత్రమే చెప్తున్నాను అంతే. సో ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇల్లు క్లీన్ ఎందుకంటే ఇంకా మండే ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి Tuesday రోజు స్నానం చేసినాకనే టిఫిన్ చేస్తాను. అందుకనే ఇంకా ముందు క్లీన్ చేసేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాక, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. డేనైతే ఇలా స్టార్ట్ చేస్తాను, ఇలా అనుకోని ఏం వంట చేస్తున్నాను, ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అని చెప్పి. ఒక రోజైనా కూరగాయలు కట్ చేసుకోకపోతే ఇంకా ఆ రోజు పని అయితే అంతా లేట్ అయిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ సెక్షన్లో అప్పటికప్పుడే కూరగాయలు కట్ చేయాలి, అప్పటికప్పుడే వంట చేస్తూ ఇవన్నీ వేరే పనులు చేయాలంటే కాదు. అందుకని కూరగాయలు కట్ చేసుకుంటే సగం పని అయిపోతుంది అని చెప్పేసి నేను కలర్ చేంజ్ అయ్యేవి, అలాగే ఉల్లిపాయ ముక్కలు అలాంటివన్నీ కూడా కట్ చేయకుండా కలర్ చేంజ్ కానివి టమాటాలు, బెండకాయ, దొండకాయ ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా ముందు రోజు నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో కూరగాయలు కటింగ్కి ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పడుతుంది కాబట్టి ఆ టైం సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది హౌస్ వైఫ్ చేసే పనులకి ఏదైనా కరెక్ట్గా ఏదైనా జీతం ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. మనం పొద్దున్న నుంచి పొద్దున లేచినప్పటి నుంచి నైట్ పండుకున్నంత వరకు మధ్యలో కూడా రెస్ట్ తీసుకుంటాం, మధ్యలో చేతిలో ఫోన్ పట్టుకుంటాము, షార్ట్స్ చూస్తాము, వీడియోస్ చూస్తాము. ఇక మనలాంటి యూట్యూబర్స్ ఉంటే వ్లాగ్స్కి వాటికి వీటికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి కరెక్ట్ సర్టెన్ టైం చూసుకోవాలి, డిస్టర్బెన్స్ ఉండొద్దు. కరెక్ట్గా ఏదైనా పని చేద్దాం అనుకునే టైంకే పక్కన నుంచి అరేకమాలో కూరగాయలో లేకపోతే ఉల్లిగడ్డలు అని చెప్పేసి వాయిస్ వస్తూ ఉంటుంది. అవన్నీ మేనేజ్ చేసుకోవాలి, ఇటు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండాలి. నేను ఎప్పుడు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కూడా నాకు కరెక్ట్గా బ్యాక్గ్రౌండ్లో ఉల్లిపాయలో లేకపోతే కూరగాయలో పండ్లో ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. అబ్బా వీళ్ళు ఇప్పుడే రావాలా అని మనసులో అనుకుంటూ అనుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. సో ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. సో ఒక్కొక్క పనికి ఒక్కొక్క జీతం అడుగుతూ ఉంటారు పని వాళ్ళు. మన ఇంట్లో పని చేయాలి అంటే గిన్నెలకి ఎంత అమౌంట్, బట్టలకి ఎంత అమౌంట్, ఇల్లు క్లీన్ చేయడానికి ఎంత అమౌంట్, వాకిలికి ఎంత అమౌంట్ అని చెప్పి. మరి మనం చేసే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పనులకి మరి మనకి ఎంత జీతం ఇస్తే బాగుంటుంది? జీతంతో మనల్ని కొంటారా అంటే కొనడం అని నేను అడగట్లేదు. ప్రతి ఒక్క హస్బెండ్ ఇంట్లో అవసరాలకు సంబంధించినవన్నీ తీసుకొస్తారు. అంతో అంతో ఇంట్లో ఏమైనా ఖర్చులకు ఉంటాయని అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు ఫోన్పే జీపే ఉన్నప్పటి నుంచి ఆ అకౌంట్లో డబ్బులు ఉంటున్నాయి కాబట్టి అందరూ స్కాన్ చేసుకుంటున్నారు. ఇలా కాకుండా ఒక గృహిణికి మంచి గుర్తింపు రావాలంటే ఏం చేయాలి అంటే వాళ్ళు డబ్బులు ఇస్తేనే గుర్తింపు ఇచ్చిన వచ్చినట్ట అంటే అలా నేను అనట్లేదు. ఒక హౌస్ వైఫ్ని, ఒక తల్లి చేసే పనులని నేను డబ్బులతో కొనమని చెప్పట్లేదు. బట్ ఇదేం కొననవసరం లేదు, ఏమీ డబ్బులు ఇవ్వనవసరం లేదు. మన గుర్తింపు మనం చేసే పనిని వాళ్ళు గుర్తిస్తే చాలు. నా భార్య మా మమ్మీ ఇంత కష్టపడుతుంది నేను వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు, నాకు మార్నింగ్ టిఫిన్ నుంచి ఈవినింగ్ స్నాక్ వరకు, నైట్ డిన్నర్ వరకు ఏదంటే అది చేసి పెడుతుంది. సో తను తింటుందో లేదా అని చెప్పేసి వాళ్ళు మన గురించి ఆలోచిస్తే అదే పదివేలు, అంతకంటే ఏం లేదు. సో నేను చైల్డ్గా ఉన్నప్పుడు మా మమ్మీని చూసి అనుకునేదాన్ని, ఇలా ఉరుకులు పరుగుల జీవితం ఉంటే సో ఈ వెళ్ళినాక అంతా ఖాళీయే కదా మమ్మీ, ఏం చేస్తావు అని చెప్పేసి అనే అన్న రోజులు చాలా ఉన్నాయి. అలా అన్న రోజుల నుంచి మనం అను అన మనల్ని అనే రోజులు వచ్చేసాయి. సో ఇప్పుడు అన్ అంటూ అంటూ ఉంటారు కదా పిల్లలు, మన పిల్లలు, నా కూతురు కానీ, మేము వెళ్ళినాక ఏం చేస్తాం మమ్మీ, పని చేసి టీవీ చూస్తావా ఫోన్ చూస్తావా అని అంటూ వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది. సో అని అసలు మనకి ఎక్కడ టైం దొరుకుతుంది చెప్పండి? ఉదయం నుంచి టెన్ టెన్ థర్టీ వరకు ఇంట్లో వంట అండ్ ఇంట్లో పనులు వీటితో సరిపోతుంది. నాకు తెలిసి twelve thirty to twelve thirty ఫ్రీగా ఉంటాం మేము. ట్వెల్వ్ థర్టీ మనం లంచ్ చేస్తాము. తర్వాత మళ్ళీ ఇంకేమైనా బట్టలు మా ఆరేయాల్సిన ఉంటే బట్టలు ఆరేసి, మడత పెట్టాల్సిన మడత పెట్టి, గిన్నెలు ఉంటే తోముకొని కొంచెం సెట్ అయ్యే లోపల ఈవినింగ్ అయితేనే ఉంటుంది. మళ్ళీ చాయ్ పాలు, తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్ కోసం అని ఆ పనులు ఉంటాయి. వాళ్ళు వచ్చినాక వాళ్ళకి హోంవర్క్లని వాళ్ళకి తినిపించడాలని చెప్పి అవి ఉంటాయి. ఇక నైట్ పండుకుంటప్పుడు కొంచెం సేపు అలా ఫోన్ పట్టుకుంటాం మేము. సో ఖాళీగా ఉంటామని అనుకుంటాము, కొంచెం పనే ఉంటుంది చేసేసుకొని కూర్చోవచ్చేమో అనుకుంటాం, కానీ అట్లా సెట్ అవ్వదండి.
అలా సెట్ అవ్వదు, మనకు రెస్ట్ దొరకదు అని చెప్పేసి. మనకు పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక మనకు హౌస్ వైఫ్ అంటే ఏంటిది, ఒక మదర్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏంటివి అనేది మనకు సర్టెన్ మ్యారేజ్ అయినాక పిల్లలు పుట్టినాకనే ఇంకెక్కువ తెలుస్తూ ఉంటుంది. సో మనకు జీతం ఇవ్వకపోయినా పర్వాలేదు, మనం ఇన్ని పనులు చేస్తున్నాము, మనం వాళ్ళ కోసమే కష్టపడుతున్నామని రికగ్నైజ్ చేస్తే చాలు. ఏమంటారు, కాదంటారా? సో మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ సపోర్టే చేస్తారు ఈ విషయంలో. కష్టపడుతుంది, అలసిపోతుంది అని చెప్పేసి. సో తను అర్థం చేసుకుంటారు. కానీ అర్థం చేసుకునే మగవాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు. ఏం చేస్తావు, ఖాళీగానే ఉంటావు కదా అని ఒక మాట అనిపోతారు. కానీ ఆ ఖాళీ వెనక ఎంత ఖాళీగా ఉంటామో, ఎంత పనితో ఉంటామో మనకు మాత్రమే తెలుసు. సో మీతో ఈ టాపిక్ మాట్లాడుతూ ఇంకా వంట పని అయితే అయిపోయింది. బెండకాయ టమాటా కర్రీ వడ చేసేసి బాక్సులు కట్టేశాను. సో ఇంకా మార్నింగ్ అయితే డిటాక్స్ డ్రింక్ జీరా వాటర్ తీసుకున్నాను. ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి ఇంకా నేను ఛాయ్ తాగుతున్నాను. ఇంకా చిరుతల్లి స్కూల్కి వెళ్ళి హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు టీ తాగుతూ అలా రిలాక్స్ అయిపోతానమాట. సో ఏం చేశానని చెప్పి మీకు చూపిస్తున్నాను. వడ చేయాలి అని ఎందుకు అనుకున్నానంటే, ఇంకా వచ్చే వీక్ నుంచి దేవీ నవరాత్రులు కదా, తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రుల స్పెషల్ ప్రసాదాల రెసిపీ డైలీ ఒక్కొక్కటి పోస్ట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా నేను అలానే పోస్ట్ చేశాను. నాకు అది నచ్చి ఈ ఇయర్ కూడా పోస్ట్ చేయాలి అనిపించి ఇంకా ఒక ఒక్కొక్క రోజు ఒక రెసిపీ వీడియోని షూట్ చేసుకుంటున్నాను అనమాట. యూట్యూబ్ లైఫ్ కూడా అంత ఈజీగా ఏమి ఉండదండి, అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. ఇలా నేను చాలా వీడియోలో చాలాసార్లు చెప్పాను. ఎంత కష్టపడుతుంటే రికగ్నైజ్ రాకపోతే బాధ అనిపిస్తుంది కదా, నేను అదే ఫీల్ అవుతున్నాను. నాతో పాటు నాకంటే ముందు నా తర్వాత స్టార్ట్ చేసిన ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళు, వాళ్ళ ఛానల్లో అప్పుడప్పుడు చూస్తాను. వాళ్ళు వంట చేసుకుంటూనే ఏదో ఒక టాపిక్, వాళ్ళ పర్సనల్ టాపిక్స్ మాట్లాడుతూ ఉంటారు. ఒక రెండు వందలు మూడు వందల వీడియోస్ ఉంటాయి. వాళ్ళకు సబ్స్క్రైబర్ ఇరవై వేల పైనే ఉంటారు. మంచి మానిటైజర్ అయిపోతుంది, అమౌంట్ వస్తుంది. నేను నా ఛానల్లో ఇప్పటికీ ప పన్నెండు వందల పదమూడు వందల వీడియోస్ షార్ట్స్ పెట్టాను. పద్నాలుగు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారు. బట్ వాచ్ టైం ఇంకా కంప్లీట్ కాలేదు, ఛానల్ మానిటైజరు అవ్వలేదు. ఇంత కష్టపడుతున్నందుకు ఆ అమ్మ దయ వల్ల ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకొని, సోమవారం దీపారాధన చేసుకున్నాం కాబట్టి మళ్ళీ మంగళవారం ఒకసారి దీపారాధన సింపుల్గా కంప్లీట్ చేసేస్తాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లో నేను వడ అండ్ చట్నీ పెట్టేసుకొని తినేస్తాను. ఒకరోజు ఫాస్టింగ్ అనేది కూడా ఈ ఆయిల్ ఫుడ్తో నాకు మటాష్ అయిపోతుంది అనమాట. నిన్నంతా ఫాస్టింగ్ ఉన్నానే అనుకుంటాను, తెల్లారి ఇలా ఆయిల్ ఫుడ్ తింటూ ఉంటాను. సో ఇక టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకో ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసేసాను. ఇంక ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది కదా, ఈ బిగ్ బాస్ వచ్చే టైంలో ఖచ్చితంగా డైలీ ఎపిసోడ్ తెల్లారి హాట్స్టార్ నేను దీన్ని బిగ్ బాస్ కోసమే నేను సబ్స్క్రిప్షన్ చేసుకున్నాను. అంటే ఆల్రెడీ ఉంది కానీ అది ఒకటే సెల్లో వస్తుంది, కానీ నాకు టీవీలో కూడా రావాలని చెప్పి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంక టీవీలో చూసుకుంటూ మిగతా ఏమైనా పనులు ఉంటే చేసేస్తాను. మీరు వాళ్ళ టైంలో బట్టలు ఆరేసాను. ఆ తర్వాత నేను ట్యూస్డే రోజు గోబీ పరోటా చేశాను. ఆ తొందరలో నెక్స్ట్ వీక్ నేను ఆ రెసిపీని షేర్ చేస్తాను. సో దానికోసం కొన్ని సామాన్లు కావాలి అని చెప్పి జెప్టోలో ఆర్డర్ పెట్టాను. చీజు కానీ అలాగే బటరు, గోబీ ముక్కలు, పెరుగు ఇవన్నీ కావాలి కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను. ఇవన్నీ వచ్చేసాయి. ఇంకా అన్నీ సర్దేసి ఇంకా మధ్యాహ్నం అంతా కూడా మిగతా బిగ్ బాస్ చూసుకుంటూ లంచ్ చేసిన తర్వాత గోబీని సన్నగా తురుముకోవాలి. దానికి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ఒక రెసిపీ వెనుక ఉన్న కష్టం అనమాట. సో మనం ఒక రెసిపీ చేస్తేనే ఏదైనా చేసుకోవాలి కమ్మగా అనుకుంటే ఇంత కష్టపడితే, రోజు ఫుడ్ బ్లాగ్స్ బ్లాగర్స్ ఉంటారు కదా, వాళ్ళు పెట్టడానికి ఎంత కష్టపడతారో అని నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఇంకా కొన్ని పనులు చేసేసరికి బట్టలు ఆరిపోయాయి, గిన్నెలు అన్ని పనులన్నీ అయిపోయేసరికి బట్టలు ఆరిపోయాయి. ఒకరోజు ఎండ కొడుతుంది, ఒకరోజు వర్షం వస్తుంది, అర్థం కావట్లేదు. ఇంక అందుకని ఎప్పుడు ఆరిపోతే అప్పుడు తొందరగా తీసుకొచ్చేసి మంచిగా ఫోల్డ్ చేసేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళు సదిరేస్తున్నాను. House wife duties, a day in my life అని చెప్పాను కదా. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి పనులు చేశాను, డే లైఫ్ ఎలా ఉంది అని చెప్పి అప్డేట్స్ అనమాట. మేము కూడా అదే చేస్తున్నాం అమ్మ, పెద్ద నీ వీడియోలో ఏముంది చూడడానికి అని అనుకోవచ్చు. ఏమీ ఉండదండి, just a day in my life అని చెప్పి వ్లాగ్లో పెట్టాలని చెప్పేసి నేను ఇది చేసేసాను అనమాట. సో అది ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఆ తర్వాత లంచ్లోకి వచ్చేసి మండే ఈవినింగ్ చేసిన చపాతీ ఒకటి మిగిలిపోతే అది వేసుకున్నాను. టమాటా బెండకాయ కర్రీ అండ్ రైస్. టమాటా బెండకాయ కర్రీ అయితే మరి గుజ్జు గుజ్జు అయిపోయింది. యాక్చువల్ అది బయట వండితే బాగుండేమో, నేను కుక్కర్లో వండేసరికి మెత్తగా అయిపోయింది. ఆ తర్వాత కొంచెం సేపు ఏదన్నా సిరీస్, వెబ్ సిరీస్ ఏమన్నా షార్ట్స్ ఉంటే చూసుకుంటూ కూర్చుంటాను. అలాగే మధ్యలో వచ్చేసి క్యాలీఫ్లవర్ ఉంటే దాన్ని మొత్తం సన్నగా తురిమి పెట్టేసాను, చూపిస్తాను నెక్స్ట్ అదే క్లిప్ పెడతాను. ఆ తర్వాత సాయంత్రం చిట్టుతల్లి స్కూల్ నుంచి వచ్చేసింది. తను కొద్దిగా స్నాక్స్ తీసుకుంది, తనకు పాలు పోసేసి ఇంకా నేను కూడా వేడివేడిగా కాఫీ పెట్టుకొని ఇలా బయట కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ తల్లి కూతుళ్ళము కాఫీ అండ్ పాలను ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి గోబీ పరోటా చేశానని చెప్పాను కదండి. గోబీని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి, గోధుమ పిండి తడుపు పెట్టుకోవాలి, చీజ్ కూడా వేసాను అందులో. సో ఇవన్నీ రెడీ చేసేసుకొని పరోటా చేస్తున్నాను. చూసారా, దాన్ని చూస్తే ఎగ్ స్క్రంబ్లింగ్ లాగా ఉంది కదా. సో అంత సన్నగా తురుముకోవాలి అంటే ఒక twenty twenty five minutes half an hour దాకా దానికి టైం కేటాయించాలి. ఈ పనులన్నీ చేసేసుకొని ఇంకా గోబీ చీజ్ పరోటా చేశాను డిన్నర్లోకి. ఇంకా చక్కగా పెరుగుతోని దాన్ని అయితే మేము ఎంజాయ్ చేసాము. ఒక నేను సిక్స్కి సిక్స్ థర్టీకి పరోటా రెసిపీని స్టార్ట్ చేస్తే నాకు కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ పట్టింది, వన్ అవర్ టైం పట్టింది. సో దీనికంటూ ఒక ప్రాసెస్ అనేది ఉంటుందండి, ఇంకా ప్రాసెస్ బట్టి మనం ఫాలో అయిపోవాలి. ఈ రెసిపీ నేను ఏది వ్లాగ్లో షూట్ చే షేర్ చేయట్లేదు, ఎందుకంటే దీనికి సపరేట్గా నేను వేరే ప్రతి వీక్ ఒక రెసిపీని షేర్ చేస్తాను కదా, అందులో పోస్ట్ చేస్తాను. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, చాలా టేస్టీగా యమ్మీగా వచ్చిందండి గోబీ పరోటా. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. నేను చేసిన ఆలు పరోటా చేశాను, తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాలక్ పరోటా చేశాను. ఆ తర్వాత పన్నీర్ పరోటా చేశాను, బీట్రూట్ పరోటా చేశాను, మెంతి పరోటా చేశాను. ఇన్ని పరోటాల్లో కూడా గోబీ పరోటా మరింత టేస్టీగా అనిపించింది నాకైతే, ఎందుకంటే ఇందులో చీజ్ కూడా వేసాను కాబట్టి ఎక్కువ యమ్మీగా అనిపించింది. సో దీంతో మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసాం. సో దీంతో నంచుకోవడానికి ఏ కర్రీయో ఏం అవసరం లేదు. చక్కగా పక్కన ఆవకాయ ఉంటే ఆవకాయతోనో లేదా కెచప్తో పిల్లలు, పెద్దవాళ్ళైతే పెరుగుతో చక్కగా తినేయవచ్చు. చాలా యమ్మీగా ఉంది. దీనికోసం టేస్టీగా ఉండాలని పెరుగు కూడా ఆన్లైన్లో తెప్పించాను. అసలు యాక్చువల్లీ పెరుగు లేకుండే మనకి జెప్టోలు ఇవన్నీ వచ్చినప్పటి నుంచి అన్నీ మన దగ్గరికి అన్నీ వస్తున్నాయి కదా. సో ఇవన్నీ ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా స్టవ్ ఎంత ఘోరంగా ఉంటుంది అసలు రెసిపీ అయిపోయినాక ఆ పిండి పడుతుంది, ఆ డస్ట్ పడుతుంది, అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పాలు తోడేసేసుకొని ఇంకా పండుకోవడమే. సో మీన్ వాళ్ళ టైంలో పిల్లల్ని చదివించుకోవాలి, కూరగాయలు కట్ చేసుకోవాలి. సో కూరగాయలన్నీ కూడా నేను మండే టు వెనస్డే కోసము కట్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలాగే వెనస్డే రోజు ఇడ్లీ బ్యాటర్న్ కోసం ఇడ్లీని ఫర్మెంటేషన్ పెట్టేసాను, పిండి బ్యాటర్ని. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ వెనస్డే కూడా ఫాస్టింగ్ చేస్తున్నాను. ఎందుకు దేని గురించి అనేది వెనస్డే వ్లాగ్లో డిస్కస్ చేస్తాను. That's the vlog of Tuesday, a day in my life. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎలా ఉంది లైఫ్ అనేది చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా షూట్ చేసింది పోస్ట్ చేశాను. వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel.